ఆశ్చర్యకరంగా చేస్తాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని ఏమంటున్నాడంటే, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నవాడు ఏమన్నాడంటే, ఆ అర్ధరాత్రి నిర్ణయం తీసుకుని మీరు అందరూ వెళ్ళిపోవాలి, మీకున్న ఆస్తిపాస్తులన్నీ తీసుకొని పోవాలి అని అకస్మాత్తుగా విజయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు వరకు వెళ్ళొద్దు అన్నవాడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? వెళ్ళిపో అని మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యం అదే. నిన్ను పట్టుకున్నవాడు వ్యతిరేకంగా మాట్లాడితే రివర్స్లో మాట్లాడించగలిగిన దేవుడు. వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, వెళ్ళడానికి వీల్లేదు అన్నవాడు ఇప్పుడు నమస్కారం పెట్టి మీరు అందరూ దయచేసి వెళ్ళిపోవాలి. ఆశ్చర్యకరం బిడ్డ. ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు నువ్వు నమ్మినట్లయితే. ఫరో ఒకప్పుడు కఠిన హృదయం కలిగిన వాడు, మీరు వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఆ దేవుణ్ణి పూజించడానికి వీల్లేదు, మీరు అక్కడికి వెళ్ళడానికే వీల్లేదు అన్నవాడు ఇప్పుడు ఏమంటున్నాడంట? మార్పు చెందాడు. దేవుడు అట్లా చేశాడు. మీరు తప్పనిసరిగా ఈ క్షణమే ఉన్న పాటున వెళ్ళిపోవాలి, ఉన్న పాటున వెళ్ళిపోవాలి అన్నాడు బిడ్డ. ఎస్, నీకు వ్యతిరేకమైన వారు ఎవరైనా సరే దేవుడు త్రిప్పగలిగిన దేవుడు హృదయాలు. అట్లాగనే ఆశ్చర్యకరం ఏంటంటే, యోసేపు జైల్లో పెట్టబడ్డాడు. ఇద్దరి కలలు వివరించాడు. ఒకడేమో పానదాయపు అధికారి, ఇంకొకడు రొట్టెలు చేసేవాడు అంటాడు. పానదాయపు అధికారికి ఏం చెప్తాడంటే, నువ్వు మరలా నీ స్థానానికి వెళ్తావు, నీ జాబ్ వస్తుంది, నువ్వు మరలా ఎలాగొంటావు. తర్వాత ఏం చేశాడంటే మర్చిపోయాడు అన్న సంగతి మనం బైబిల్లో చదువుతాం. అతను ఏమవ్వాడు, బయటికి వెళ్ళిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు సహాయం చేయని యోసేపు చెప్తే అతను ఏమవుతాడంటే మర్చిపోతాడు. మర్చిపోయిన విషయాన్ని గుర్తు చేసి మరి అద్భుతం చేశాడు దేవుడు యోసేపు. ఆ వ్యక్తి మర్చిపోయాడు. కానీ అటువంటి అవకాశం, అటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. రాజు కల రాగానే మనోడు ఎత్తుక్కున్నాడు అనమాట. మేము జైల్లో ఉన్నప్పుడు కళకి నిర్ణయం వివరించాడు, కళని వివరించిన వాడు ఉన్నాడు, అతను చెప్పగలుగుతాడు రాజా, అతను తీసుకొద్దాం. ఆ రీతిగా యోసేపు రాజు దగ్గరికి నడిపించబడ్డాడు బిడ్డ. ఎస్, అది ఆశ్చర్యమే కదా. మర్చిపోయిన వాడు కాస్త గుర్తుకు తెచ్చుకొని, సహాయం చేశాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యకార్యంగా దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. ఎట్లాగంటే నీ మీద ఎదురు తిరుగుతున్న నీ శత్రువు సైతము మారిపోయి, వద్దు వద్దు వద్దు, నీకు ఏది కావాలో అదే జరగాలి, నీకు ఏది కావాలో అదే నిర్ణయిద్దాం, అదే ఎట్లా జరుగుతుంది. రెండవదిగా మర్చిపోయిన వారు, నీకు సహాయం చేస్తానని మర్చిపోయిన వారు కాస్త వారు ఆశ్చర్య రీతిలో వారి గుర్తు వచ్చి దేవుడు నీకు సహాయాన్ని అందిస్తారు బిడ్డలారా, అందిస్తారు. ఇవన్నీ ఎట్లా జరుగుతాయి అంటే నువ్వు ప్రభువుతో నడిస్తే, ఇటువంటి ఆనందకరమైన జీవితాన్ని నీవు నేను కలిగి ఉంటాము.